నూతన సంవత్సర వేడుకలలో బైక్ రైడింగులు చేస్తే కఠిన చర్యలు తప్పవని బుచ్చి సీఐ హైమారావు హెచ్చరించారు. బుచ్చి సర్కిల్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. న్యూ ఇయర్ వేడుకలలో యువకులు రోడ్లపై కేక్ కట్ చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేస్తామన్నారు. నూతన సంవత్సర వేడుకలు ప్రజలు ప్రశాంతంగా జరుపుకుని పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన బుచ్చి మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం అండి. Advance happy new year. Buchireddypalem circle ఉన్నటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 31st night ఎవరైనా సరే బైకులు అతివేగంగా నడిపినా, ఆ బైకులకి సైలెన్సర్స్ తీసి ప్రజలకు అసౌకర్యం కలిగించే విధంగా రైడ్ చేసిన, మద్యం మత్తులో వెహికల్స్ నడిపినా, అదేవిధంగా కేక్ కట్ చేసే క్రమంలో ట్రాఫిక్ని జామ్ చేసిన అలాంటి వ్యక్తుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. దయచేసి ప్రజలందరూ గమనించాలి. అందరూ పోలీసు వారికి సహకరించాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, advance happy new year and happy Pongal.
Yeah.